అదేవిధంగా గూడాల జాన్సన్ గారు కూడా జిల్లా IT అధ్యక్షులు, అదేవిధంగా అప్పారావు గారు కూడా
కూటమి ప్రభుత్వం మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రజల్లోకి వెళ్తుంది, సుపరిపాలన తొలిఅడుగు అంటున్నారు, నిజమేనా అంటారా?
మంచి పాలన అంటే ఏం చెప్తామండి, ఆయన సూపర్ 6 అని చెప్పి హామీలు ఇచ్చారు chandrababu naidu గారు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా, మున్సిపల్ శాఖ అధ్యక్షులు.
chandrababu naidu చెప్పినన్నీ కూడా మాటలు తప్ప పనులకు ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. కానీ ప్రజలు ఏం చేస్తారు, ఏదో వేస్తాడు, ఇంట్లో ఒక ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి 3 15 వేస్తాను, ఆరుగురు ఉంటే 6 15 వేస్తాను చెప్పి ఎవరికైనా ఆశ ఉంటుంది.
ఇంకా యూత్ వింగ్ అందరూ కూడా మీరు ఆర్గనైజింగ్ లో ఉండండి, మీరందరూ కూడా ఆర్గనైజింగ్ బీసీ యూత్ వింగ్.
ఒక మధ్యతరగతి కుటుంబాలు పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. కాబట్టి ఆ ఆశ వల్ల ఏంటంటే ఏదో వచ్చేస్తుంది మనకి ఏదో చేస్తారని చెప్పి వేశారు.
ఈ రోజున మన ప్రియతమ నాయకులు,
వేసిన తర్వాత ఆయన నెగ్గిన తర్వాత మనుషుల్ని పేదవాళ్ళే మర్చిపోయాడు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు,
ఎక్కడో ఏదో జరిగితే ప్రతిపక్షమే తోస్తాడు. ఆయనకి తెలియదండి. ఇప్పుడు మనం అసెంబ్లీ చూస్తున్నారు, పార్లమెంట్ సమావేశంలో చూస్తున్నారు, నేను మీకు ఎన్నో హామీలు ఇచ్చాను అంటున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు
ఎన్నో హామీలు ఇచ్చాను, ఖజానా ఖాళీ అంటున్నాడు. అంటే ఖజానా ఖాళీ ఉన్న విషయం తెలుసు కదా నీకు. ఆయన ఖాళీ చెప్పారా? జగన్మోహన్ రెడ్డి దిగినప్పుడు ఎంత ఉందండి బ్యాలెన్స్ మీకు తెలీదా?
రాష్ట్ర వ్యాప్తంగా ysrcp శ్రేణులందరూ కూడా కదం తొక్కి అడుగు ముందడుగు వేసి సంవత్సర కాలంలో
నువ్వు సీనియర్ నాయకుడు, సీనియర్ నాయకుడు ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి, ప్రజలకి ఏం చెయ్యాలో అదే హామీలు ఇవ్వాలి. కానీ అలా కాకుండా మీరు ఏదో నోటికొచ్చిన మాట మాట్లాడేసి నేను సూపర్ 6 పథకాలు ఇచ్చేస్తాను, మీకు మంచి చేస్తాను, అమరావతి డెవలప్ చేస్తాను, ఇవన్నీ కూడా మీకు జగన్ పరిపాలన ఏది బాగాలేదు, జగనన్న మీద లేనిపోయిన మాటలు చెప్పారు.
ఏవైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి,
అది ఎంతవరకు న్యాయం అండి? రాజకీయం చేయండి, కానీ రాజకీయం చేస్తే మంచిగా చేయాలంటే న్యాయబద్ధంగా చేయాలి, అంతే.
ఈ chandrababu naidu గారు మరి ఆయన ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోకి వెళ్తున్నారు కదా.
ఆయన చెప్పేయన్ని అబద్ధాలని అందరికీ తెలుసు, కానీ ఎలక్షన్ వచ్చే టైంకి కబాల్మని ప్రజలందరూ కూడా నమ్మే పరిస్థితులు వస్తూ ఉంటాయి.
ఎవరు చెప్పారు సార్ మంచి? ఒక్కసారి మీరు కూడా వెళ్ళండి సార్, మీరు కూడా వెళ్ళి మీరు ఏమండి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం chandrababu ప్రభుత్వం బాగుందా లేదా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగుందా అని చెప్పి మీకు ప్రజలే సమాధానం చెప్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన అధికారం చేపట్టిన తర్వాత మేనిఫెస్టో పెట్టారండి.
అంటే ఒకసారి అధికారంలోకి వస్తే ఇంకొకసారి ప్రతిపక్షంలో ఉంటారు. ఎందుకంటే ప్రతిపక్షంలో విపరీతమైన అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకందరికీ కూడా విపరీతమైన కోపం ఉంటుంది.
నేను మీకు ఫలానా ఫలానా పథకాలు ప్రతి పథకం మీకు అందేలా చూస్తాను అని సచివాలయాలు తీసుకొచ్చి మీరు ఎవరు కూడా గవర్నమెంట్ ఆఫీసులు తిరగక్కర్లేదు, నేను మీ ఇంటికి పంపిస్తానమ్మని చెప్పి హామీ ఇచ్చారు.
మళ్ళీ ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన మాటలు గమ్మున వినే పరిస్థితుల్లో ఉండి ప్రజలందరూ కూడా నమ్మి మోసపోతూ ఉంటారు.
హామీ ఇచ్చిన ప్రకారం మాట ఇస్తే తప్పలేని వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అది బ్లడ్లో ఉందండి.
నేను గతంలో కూడా చెప్పాను, chandrababu naidu గారు గత మీటింగ్ లో, జిల్లా మీటింగ్ లో కూడా మెన్షన్ చేశారు.
వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ముస్లిం సోదరులకి 4% రిజర్వేషన్ ఇచ్చి ముస్లిం సోదరులు కూడా పేదవాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు అని చెప్పి వాళ్ళకి మంచి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఆయన 4% రిజర్వేషన్ పెట్టి ముస్లిం సోదరులు కూడా ఈరోజు మా సోదరులు కానీ, మా తమ్ముళ్ళు కానీ, మా అబ్బాయిలు కానీ, పిల్లలు కానీ వాళ్ళు జాబులు కావాలంటే ఏం చేయాలి?
2014, 19 ప్రాంతాల్లో చూస్తే chandrababu naidu గారు చెప్పిన అంశం ఏంటంటే, జాబ్ కావాలంటే
చదువుకున్న 4% రిజర్వేషన్ మీద ఉద్యోగాలు వచ్చాయి.
ఎవరు చెప్పట్లే, జాబ్ కావాలంటే బాబు రావాలని అన్నారు.
వాళ్ళు బతుకున్నారంటే రాజశేఖర చలవే. ప్రేమ మీద జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తాడు, ఆయన బిడ్డ కదా, మాట తప్పడని చెప్పి నెగ్గించుకున్నాం.
మరి ఆయన బాబు వచ్చాడు, పెద్ద బాబు వచ్చాడు, చిన్న బాబు వచ్చాడు.
నెగ్గించుకున్న తర్వాత ఆయన పరిపాలన ఆయన మేనిఫెస్టోలో పెట్టాడు.
మనకి ఎవరికైనా, మీ పిల్లలకి ఎవరికైనా జాబులు వచ్చాయా అని అడుగుతా ఉన్నా, ఎవరికి రాలా,
ఆయన మేనిఫెస్టోలో పెట్టిన అన్నీ కూడా రెడీ అన్నీ చేశారండి. ఏం చేసి తప్ప ఏం వదిలేశారు? అన్నీ చేశారు. ఆయన చెప్పినవి చేశాడు, చేయలేని చెప్పలేని కూడా చేశారు ఆయన.
ఉన్న జాబులు పోయాయి.
ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారండి?
మరి జాబులు పోయినాయి.
ఒక్క హామీ చేయమని చెప్పండి. ఆరోగ్యశ్రీ అన్నారు.
దాని తర్వాత 2019లో జగనన్న వచ్చిన తర్వాత నిజంగా నేను చెప్తా ఉన్నా, ఇంక్లూజివ్ డెవలప్మెంట్
జగన్మోహన్ రెడ్డి 25 లక్షల వరకు మీకు ఆరోగ్యశ్రీ పెడతా అన్నారు. ఈయన వచ్చాడు, ఆరోగ్యశ్రీ తీస్తాడు. ఇది ఎంతవరకు నాకు చెప్పండి.
మరి ఏంటి 6 గ్యారెంటీ పూర్తి అయిపోయిన ఎవరైనా మాట్లాడితే వారికి 4 మందవేనట్లు అన్నాడు chandrababu naidu.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే డెవలప్మెంట్ అని నేను ఎందుకు అంటా ఉన్నానంటే, ఆయన ఆలోచన విధానం ఎంతసేపు కూడా పేదవాళ్ళ పైన, బడుగు బలహీన వర్గాల పైన సమాజంలో సమానత స్థాపన జరగాలనేది జగన్మోహన్ రెడ్డి గారి కాంక్ష ఎప్పుడు కూడా.
ఏమండి, వచ్చిన ఏదో మాట్లాడేస్తున్నాం కాదండి. ఇప్పుడు pawan kalyan గారి విషయం pawan kalyan గారు ఏం చెప్పారండి? ఆయన సిద్ధాంతాలు మంచియే, కానీ ఆయన నేను ఎక్కడ తప్పు జరిగితే అక్కడే పోరాడతాను, మీకు న్యాయం చేస్తానని చెప్పి వచ్చారు. chandrababu naidu అడగాలా వద్దా? అడుగుతలేదు. ఇది ఎంతవరకు తీసుకెళ్తుందండి? రాజకీయం చేస్తే న్యాయబద్ధంగా చేయండి.
మరి చంద్రబాబు మరి pawan kalyan అంటాను నాకు పోరాటం తప్ప నాకు అధికారం రాదు, నాకు పరిపాలన రాదు అంటున్నాడండి.
అందుచేతనే పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి ఆయన పెద్దపీట వేస్తా ఉన్నారు.
అవునండి, పరిపాలన రాకపోవడం ఏంటి? ఆయన ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు?
మరి 2019 నుంచి 24 దాకా కూడా మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో రాష్ట్రం కాదు కదా, దేశం ఎక్కడూ కూడా చూడలే ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వచ్చా ప్రజలకి, కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, ఆఖరికి పార్టీ కూడా చూడకుండా ప్రజలు అన్నవాళ్ళు ఒకటే అర్హత, పేదరికం.
21 సీట్లు ఆయన చంద్రబాబు నాయుడుతో బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత వచ్చాడు. పోయిన ఎలక్షన్ చూడలేదు మీరు, భీమవరంలో నగ్గలేదు, గాజువాకలో నగ్గలేదు. ఎందుకు నగ్గలేదండి? ప్రజలకు తెలుసండి ఎవడు మంచి చేస్తాడు, ఎవడు మంచి చేయడు తెలుస్తుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈయన సూపర్ 6 అని పథకాలు పెట్టాడు, జనాలు ఏంటంటే పిచ్చిగా నమ్మారు. ఇప్పుడు బాధపడుతున్నారు, మరి ఎందుకు వేసేవారా బాబు అని చెప్పి బాధపడుతున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పి వాళ్ళు ఏడుస్తున్నారండి.
పేదరికం అనేది ఒకటే అర్హత. ఆ అర్హత ఉంటే ఏ పార్టీ అయినా కానీ.
పెన్షన్లు ప్రతి ఇంటి పెన్షన్లు పెట్టేవాడు, అది పెన్షన్ ఒకటే పెట్టాడు.
మరి ఆయన నిస్వార్థంగా నా పార్టీ అని చూసుకోలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చూసుకోలే, ప్రజలందరూ కూడా సమానమని మరి ఆయన ఉద్దేశంతో మరి ప్రజలందరికీ కూడా సంక్షేమ ఫలాలు ఇచ్చారు.
రేషన్ ప్రతి ఇంటికి డోర్ డెలివరీ ఇచ్చేవారు. డోర్ డెలివరీ ఇప్పుడు ఎక్కడుందండి? తీసేశారు. అంటే ఆ వ్యాన్ చూస్తే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు వస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్తుంది వ్యాన్ ఎవరిది? ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పెట్టారు. ఆ పేరు కూడా రాకూడదు అని చెప్పి రేషన్ వ్యాన్లు కూడా తీసేయడం జరిగింది.
అప్పుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి,
ఇది
సార్ ఈ మధ్యకాలంలో కూడా జగన్ అనే భూతాన్ని భూస్థాపితం చేస్తాను chandrababu naidu అంటున్నాడు.
నాయకులకి అందరికీ కూడా చాలా బాధ వచ్చింది, కోపం వచ్చింది.
అంటే ఆయన ఉన్నప్పుడు చెప్పలేదా?
ఇదేంటిది, తెలుగుదేశం వాడు మనకు ఓట్లు వేయడు కదా, అతనికి మనం సంక్షేమ పథకాలు ఇవ్వడం ఏంటి, సంక్షేమ ఫలాలు ఇవ్వడం ఏంటి అని ప్రతి ఒక్కళ్ళు కూడా మనందరం కూడా బాధపడ్డాం.
ఎవరికి ఎవరు ఒకరికి ఒకళ్ళు మనం తిట్టుకోకూడదు, కించపరచుకోకూడదండి. రాజకీయాలు ఇవన్నీ కూడా మామూలే, వస్తుంటారు పోతుంటారు. ప్రజలకు ఆలోచించండి, ప్రజలకు మంచి చేయండి, ప్రజలు ఎలా ఉంటే బాగుంటారు, ప్రజలకు ఏం కావాలి అని ఎవరు ఏ నాయకుడైనా సరే, chandrababu naidu గారు కానివ్వండి, pawan kalyan గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఏ నాయకుడైనా సరే ప్రజలకు ఏం కావాలి, ప్రజలకి మంచి చేయాలి ఆలోచన తీసుకొస్తే ప్రజలు బాగుంటారు, అటు రాజకీయంగా కూడా నిలబడతారు అని చెప్పి నా సంకల్పం అండి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒకటే ఆలోచన చేసేవారు. ఆయన చెప్పే మాట ఒకటే మాట చెప్పేవారు, కానీ ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. ఏమని చెప్పాడు? నా తండ్రి ఫోటో ప్రతి ఇంట్లో ఏ రకంగా అయితే ఉందో, నేను చనిపోయిన తర్వాత కూడా నా తండ్రి ఫోటో పక్కన నా ఫోటో ఒక్కటే ఉండాలి, నా ఫోటో నా తండ్రి ఫోటోతో పాటు ఉండాలి అని ఒకే ఒక్క కోరిక ఉంది అని చెప్పి మరి
మరి ఇదే కూటమి ప్రభుత్వం 20 సంవత్సరాలు ఉంటుంది, ఈ ప్రభుత్వం రాదు రాని అంటున్నాడు జగన్ని.
ఎవరండి?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్తా ఉండేవారు.
ఏమండి, భగవంతుడు ఆశించాలి, భగవంతుడు ఆశించాలండి.
మరి ఆయన ఆ రకంగా ఆలోచన చేశారు కాబట్టి ఇక్కడేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇవ్వడం ఏంటి అని బాధపడిన సందర్భం.
చెప్పలేం. pawan kalyan గారు ఎవరండి? pawan kalyan గారు తెలుసా? pawan kalyan గారికి chandrababu naidu వాడుకుంటారు అంతే. ఆ విషయం pawan kalyan గారు కూడా తెలుసండి. మీరు మూడు అంటే ఒక్క మనిషి మీద మూడు పార్టీలు ఫైట్ చేయడం ఎంతవరకు న్యాయం అండి?
మరి జగనన్న మొన్న పలు మీటింగుల్లో చెప్పారు, జగనన్న జగన్మోహన్ రెడ్డి మన 2.0 వేరే రకంగా ఉంటుంది, ప్రత్యేకించి నా కార్యకర్త అన్నదమ్ములందరికీ కూడా నేను పెద్దపీట వేస్తాను, నేను తెలుసుకున్నాననే అంశాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సందర్భం.
బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురా. వన్ మ్యాన్ ఆర్మీ ఫైట్ చేశాడు. వన్ మ్యాన్ ఆర్మీ గారు ఉంటున్నాడు ఆయన. ఎందుకు ఉంటున్నాడు? ఇచ్చిన మాట తప్పకూడదు, మాట ఇస్తే ఎంతవరకు వెళ్ళాలి, మనం ఇచ్చే పథకం ప్రతి పథకం కూడా ప్రజల్లో పోవాలని చెప్పి ఒక ఆలోచన పోతున్నారు. chandrababu naidu గారు అన్న వ్యక్తి, chandrababu naidu వ్యక్తి కూడా మంచి చేయమని చెప్పండి. ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఇంకా వెళ్తారండి.
సో ఖచ్చితంగా రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజులు.
మంచి చెయ్యాలి, ప్రజలకు మంచి చెయ్యాలి. అదే ఎవరు చేసినా సరే మంచి చెయ్యాలి.